నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అతి శక్తివంతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చండి. ఎందువల్లంటే ఇది నాకు వెంటనే పనిచేసిందండి. నేను ప్రాక్టికల్గా చేసి నాకు ఫలించడం వల్ల ఈ పరిహారాన్ని చేసుకోండి ఫ్రెండ్స్ అని చెప్పి ఇంతకు ముందు కూడా నేను మన ఛానల్లో పెట్టానండి. కానీ ఇప్పుడు రీసెంట్గా చాలామంది అక్క మాకు ఎన్నో అప్పుల బాధలు ఉన్నాయి, నిజంగా అసలు డబ్బు సమస్య అనేది చాలా వరకు కూడా ఎక్కువగా ఉంది, మీరు పెట్టే పరిహారాలు మాకు ఇంకా కూడా పనిచేయలేదక్క అని ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే కనుక ఈ పరిహారాన్ని ఒక మంగళవారం నాడు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలాంటి కష్టమైనా సరే, మనకి ఒక 2-3 కష్టాలున్నా కూడా, 4-5 కష్టాలున్నా కూడా ఎన్నో సమస్యలు ఉంటూ ఉంటాయండి. ఈ ఒక్కటే మనకు బాధ, ఇది ఒక్కటే సమస్య అని మనం చెప్పలేము. ఒక సమస్య తర్వాత ఒక సమస్య వస్తూనే ఉంది. అటువంటిది మన సమస్య అనేది బయటికి చెప్పుకోవాల్సిన అవసరం అనేది లేదనమాట. మనలో ఉన్న బాధలు ఎన్నైతే ఉన్నాయో, ఎన్నైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా పోవాలి అని అంటే కనుక నిజంగా ఒక శక్తివంతమైన ఒక పరిహారం ఉంది. చాలా రిలాక్సేషన్ కలుగుతుందండి మనకి. అందువల్ల ఒక మంగళవారం నాడు చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే రేపు మంగళవారం సాయంత్రం పూట హోరా సమయంలో ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పరిహారం ఎలా చేసుకోవాలని చూడడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే పరిహారాలన్నీ కూడా మీ అందరికీ ఎంతోమందికి బాగా పనిచేస్తున్నాయనే చెబుతున్నారండి. మనకి 85% మంది చాలామంది బాగున్నాయి అక్క, చాలా ఈజీ అయిన పరిహారాలు చెబుతున్నారు అని. అంతేకాకుండా అమ్మవారికి చాలా వరకు కూడా శక్తివంతమైన బీజాక్షరాలు చాలా వరకు కూడా ఉపయోగపడుతున్నాయని ఎంతోమంది కమెంట్స్ చేస్తున్నారండి. అలాగే ఈరోజు చేయబోయే ఈ పరిహారం అండి, నిజంగా నేను మటుకే చేయటం కాదండి, ఇలా చెప్పడం వల్ల ఎంతోమంది చేసి అక్క మాకు వెంటనే రిజల్ట్ అనేది కనిపించింది అక్క, ఇలా మేము మీరు ఒక్కసారి చేస్తే చాలు అని అన్నారు. మేము ఒక 3 మంగళవారాలు చేసామక్క, ఒక మంచి రిజల్ట్ అనేది కనిపించిందండి. అందువల్ల నేను ప్రతి మంగళవారం కూడా ఇప్పటి వరకు కూడా నేను కంటిన్యూ అవుతూనే ఉన్నానక్క. నాకు చాలా రిలాక్స్గా ఉంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి గొడవలు లేకుండా చాలా మనశ్శాంతిగా ఉన్నామక్క అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అందువల్ల నిన్న నేను ఆ మెసేజ్ చూడటం వల్ల నాకు చాలా వరకు కూడా అవును కదా, ఇది మళ్ళీ మనం వీడియోలో తెలియచేద్దామని చెప్పేసి నేను చేశాను. ట్రై చేయటం వల్ల నిజంగా అండి మైండ్ చాలా రిలాక్స్గా, ఒక టెన్షన్తో పడుకున్నప్పుడు మనం గనక ఆ రోజు చేస్తే ఖచ్చితంగా పోయిన వారం నాడు నేను కూడా ప్రాక్టికల్గా చేసి చూశానండి, మనకి చాలా వరకు కూడా ఉపయోగపడింది. అందువల్ల మీరు కూడా చేసి చూడండి. రేపు మంగళవారమే చేయండి ఫ్రెండ్స్. ఇంకా అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అనేది చూద్దామండి. నిజంగా ఒక చిన్న ప్లేట్ తీసుకోండి ఫ్రెండ్స్. ప్లేట్లో అయినా సరే, లేదంటే కనుక మీరు ఒక చిన్న అరచేతిలో అయినా సరే పెట్టుకోవచ్చు. అందుకు కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే కొన్ని మిరియాలండి. మీరు ఎన్నైనా సరే ఒక 5 అయినా తీసుకోవచ్చు, ఒక 8 మిరియాలైనా తీసుకోవచ్చు. మిరియాలు లెక్క అనేది ఏమీ లేదండి. మీరు ఇంట్లో ఉన్న మిరియాలు కొంచెం తీసుకోండి, కొంచెం బెల్లాన్ని తీసుకోండి, ఆ తర్వాత కొంచెం కల్లుప్పండి. ఈ మూడు కూడా చాలా శక్తివంతమైన విషయాలండి. నిజంగా మిరియాలకి ఎంత శక్తి ఉంటుంది, ఎంత ఘాటు ఉంటుందో, అలాగే మనం చేసే పరిహారానికి అంత శక్తి ఆ ప్రతిఫలం అనేది నిజంగా వెంటనే చూడగలుగుతామండి ఈ మిరియాలతో చేసే పరిహారం వల్ల. అందువల్ల కొన్ని మిరియాలను తీసుకోండి. బెల్లాన్ని కూడా నిజంగా బెల్లాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అని అంటే మనం అమ్మవారికి ఇష్టమైన పదార్థం అండి ఈ బెల్లం. అందువల్ల దానితో పాటు ఆ బెల్లంతో పాటు కొంచెం కల్లుప్పు అండి. కల్లుప్పును కూడా ప్లేట్లో ఈ మూడు కూడా మీరు ప్లేట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మంగళవారం నాడు సాయంత్రం హోరా సమయంలో 8 గంటల నుంచి 9 గంటల వరకు హోరా సమయం ఉంటుందండి. సాయంత్రం పూట చేసుకోండి. ఇంకా అలాగా చేసేటప్పుడు ఇలా ఈ మూడు వస్తువులను ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి ఫ్రెండ్స్. పెట్టి చక్కగా మీరు అమ్మవారి ముందు కూర్చొని మీకు అమ్మవారికి నచ్చిన మంత్రాలు ఏదైతే ఉన్నాయో, మీకు ఒక వజ్రఘోషం కానీ మీకు మంత్రాలు ఏదైతే మీకు బాగా వెంటనే పనిచేసాయో కానీ మీరు నమ్ముతున్నారో అలాంటి మంత్రాలైనా అనుకోవచ్చు, లేదంటే కనుక వజ్రఘోషం అనే మంత్రాన్నైనా సరే అనుకోండి. మీరు మనసులో ఉన్న కష్టాలు మీరు అనుకున్నా పర్వాలేదు, అమ్మవారితో చెప్పినా పర్వాలేదు, చెప్పకపోయినా పర్వాలేదండి. ఈ మూడు విషయాలను కూడా అంటే ఈ మూడు పదార్థాలని, ఈ మూడు వస్తువులని మనం ఇలాగా ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టిన తర్వాత ఒక గంట సేపు ఆ హోరా సమయంలోనే అలాగే ఉంచేసేయండి. రాత్రిపూట ఏం చేస్తారు అని అంటే మీరు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో ఆ వాటర్ పోయండి. మామూలు వాటర్ అండి, అంటే మీరు తాగడానికి కాకపోయినా సరే మామూలుగా ట్యాప్లో ఉన్న వాటర్ అయినా తీసుకోవచ్చు. ఎందువల్ల అంటే ఇది మనం ఈ మూడు వస్తువులని దాంట్లో వేసేసి ఆ రోజు రాత్రే అండి, మంగళవారం నాడు మనం చేస్తున్నాము, చేసిన ఆ రోజు రాత్రే ఈ మూడు వస్తువులని ఆ గ్లాస్లో వేసేయాలండి. ఏంటి, మనం మిరియాలు తీసుకున్నాం, కొంచెం కొంచెం కల్లుప్పు తీసుకున్నాం, కొంచెం బెల్లం తీసుకున్నాం. ఈ మూడు కూడా ఆ వాటర్లో వేసేసి ఆ రాత్రంతా కూడా అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. తెల్లవారేసరికి అంతా కరిగిపోతుంది. కొంచెం ఏదైనా సరే కరగపోయినా అంటే మిరియాలు అనేవి అలాగే ఉండిపోతాయి. ఏమి కొంచెం కల్లుప్పు ఏదైనా కరగకపోయినా, బెల్లం ఏదైనా సరే కరగకపోయినా అలా ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. తెల్లవారుజామున కరిగిన ఆ వాటర్ని తీసుకువెళ్ళి మీరు చెట్లలో పారబోసేయచ్చు అనమాట. నిజంగా ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. నిజంగా మనకి ఎంతవరకు రిలాక్స్గా ఉంటుంది అని అంటే ఎన్నో సమస్యలు తీరిపోతే కనుక, అంటే ఈరోజు ఒక పెద్ద సమస్యలో మనం బయటపడితే ఎలా ఉంటుందో అంత శక్తి అండి. ఎప్పుడైతే ఈ గ్లాసులో మనం ఇలా చేస్తున్నామో మనకి ఉన్న కష్టాలన్నీ కూడా కల్లుప్పు కానీ బెల్లం కానీ ఎలా అయితే కరిగిపోతుందో అలాగా అంత తొందరగా మన కష్టాలు కూడా కరిగిపోతాయండి. ఇంకా మిరియాలు ఎందుకు వేస్తున్నాము అని అంటే మిరియాలకి నిజంగా చాలా ఘాటు ఎక్కువ అండి. మనకున్న కష్టాలన్నీ కూడా నీళ్ళలో కరిగిపోతే మిరియాలు ఎలా మెత్తగా అయిపోతాయండి. నీళ్ళలో కరిగిపోతే ఒక శక్తి లేకుండా ఉంటాయి కదా. అందువల్ల అలాగా మిరియాలకు ఉన్న శక్తి అనేది ఇంకా దేనికి ఉండదండి. అందువల్ల దాని నుంచి కూడా మన కష్టాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ మూడు వస్తువులు కూడా కలిపి అమ్మవారి ముందు పెట్టి ఆ తర్వాత వాటర్లో వేసేసి ఆ రోజంతా కూడా వాటర్ అలా ఉంచేసి తెల్లవారుజామున మీరు చెట్లలో పారబోసేయండి.
ఇంకా ఈ పరిహారాన్ని మంగళవారం చేసుకోండి ఫ్రెండ్స్. అక్క మాకు మంగళవారం సాయంత్రమే చేయాలా, 3 హోరా సమయాలు ఉన్నాయి కదా, 3 సమయాల్లో కూడా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా 3 హోరా సమయాల్లో కూడా చేసుకోవచ్చు అండి. అంటే పొద్దున్న 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 గంటల వరకు, ఈ 3 హోరా సమయాలలో మీరు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. రాత్రిపూట ఎందుకు చేసుకోమంటున్నాము అని అంటే అమ్మవారికి నిజంగా చాలా శక్తి ఎక్కువ కాబట్టి అటువంటి హోరా సమయంలో చేస్తే వెంటనే ప్రతిఫలాన్ని మీరు చూడగలుగుతారు అని చెప్పి చేయమంటున్నాను అనమాట. ఇలా చేసిన తర్వాత ఒక ప్రాబ్లంలో నుంచి నేను బయటపడ్డానక్క, నిజంగా మాకు శత్రువుల బాధలు అనేవి ఎక్కువగా ఉన్నాయి, నిజంగా వాళ్ళు పెట్టే టార్చర్ అనేది మేము భరించలేకపోతున్నాము, అనవసరమైన నిందలు మా మీద వేసి అనవసరంగా డబ్బుల విషయంలో మమ్మల్ని ఇరికించారక్క, అలాంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్య నుంచి మేము బయటపడ్డామక్క అని చెప్పి ఒక ఆవిడ మనకి 2-3 సార్లు మెయిల్ పెట్టారండి. ఆవిడ ఒకసారి చేసినందుకే నాకు ఇలాంటి ఫలితం దక్కింది, అందువల్ల నేను ప్రతి సమస్య ఎలాంటి సమస్య వచ్చినా కూడా అలాంటి సమస్యలన్నీ కూడా నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి చేసినప్పుడల్లా కొంచెం కొంచెంగా తీరిపోతూనే ఉన్నాయక్క, అందువల్ల ఇప్పటి వరకు కూడా నేను కంటిన్యూస్గా చేయగలుగుతున్నాను నమ్మి అని చెప్పి ఆవిడ చెప్పడం వల్ల నేను ఈ విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానండి. అందువల్ల ఎలాంటి కష్టం అని మీకు అనిపించినా కూడా ఈ 3 వస్తువులు ఎప్పుడూ కూడా మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. బెల్లము, కల్లుప్పు, మిరియాలు అనేవి మన ఇంట్లో వంటగదిలో ఉంటూనే ఉంటాయి. అలాంటి టైంలో మీరు మంగళవారం గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. గుర్తుంచుకొని నిజంగా ఎలాంటి కష్టం వచ్చినా సరే ఈ పరిహారం చేసేయండి. మీరు అమ్మవారి దగ్గర దీపారాధన వెలిగించినా వెలిగించకపోయినా, అమ్మవారి దగ్గరికి వెళ్ళలేమక్క అనుకున్న వాళ్ళైనా సరే మీరు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవన్నమాట. ఇంకా మీరు వంటగదిలో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఒక గ్లాసులో పోసేసి, అంటే ఆ గ్లాసులో ఆ 3 వస్తువులన్నీ కలిపేసి మీరు వంటగదిలో అయినా పెట్టుకోవచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే మీరు చేయగలము, ఒక సమస్యలో ఉన్నాము అని అనుకున్నప్పుడు ఈ వస్తువులు మూడు కూడా మీకు అవైలబుల్గా ఉంటే మీరైనా సరే చేసుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.